ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు కొత్త తిప్పలు, వారి ఖాతాల్లో మాత్రమే డబ్బులు జమ. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు కొత్త సమస్యలు ఎదురవుతున్నాయి. మరీ ముఖ్యంగా బ్యాంక్ ఖాతాల విషయంలో గందరగోళం నెలకొని నిధులు జమ కావడం లేదు. సాంకేతిక సమస్యల వల్ల ఈ సమస్యలు తలెత్తుతున్నాయి అంటున్నారు అధికారులు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల డబ్బును లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ కావడం కావడంలో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. యాప్లో నమోదు చేసిన బ్యాంక్ ఖాతాలో కాకుండా ఈకేవైసీ పూర్తయిన బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు జమ అవుతుండటంతో లబ్ధిదారులు గందరగోళానికి గురవుతున్నారు. కొందరు లబ్ధిదారులు ఈ ఖాతాను వినియోగించడం లేదు. మరికొన్ని అకౌంట్ల విషయానికి వస్తే బ్యాంకుల్లో తీసుకున్న లోన్ల కారణంగా అధికారులు వాటిని హోల్డ్లో పెట్టడంతో డబ్బులు లబ్ధిదారుల చేతికి అందడం లేదు. ఈ సమస్యల వల్ల ఇల్లు కట్టుకుంటున్న వారు, ఇతర పథకాల లబ్ధిదారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. వాస్తవానికి ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తుంది. సర్కారు నుంచి వచ్చే ఈ డబ్బులు లబ్ధిదారులు యాప్లో నమోదు చేసిన బ్యాంక్ ఖాతాల్లోని జమ కావాలి. అయితే ఇటీవల ప్రభుత్వం నగదు జమకు సంబంధించి కొత్త రూల్స్ అమలు చేస్తుంది. దీనిలో భాగంగా ఈకేవైసీ పూర్తయిన ఖాతాల్లోని డబ్బులు జమ చేస్తూ వస్తుంది. ఫలితంగా పథకం ప్రారంభంలో లబ్ధిదారులు యాప్లో ఇచ్చిన అకౌంట్లోకి డబ్బులు జమ అవడం లేదు. పైగా లబ్ధిదారులు ఆధార్తో అనుసంధానమైన వేరే ఈకేవైసీ ఖాతాల్లో డబ్బులు జమ అవుతున్నాయి. ఇది లబ్ధిదారులకు పెద్ద తలనొప్పి వ్యవహారంగా మారింది. ఈ విషయానికి వస్తే కాశీపేట మండలం బుగ్గగూడెం గ్రామానికి చెందిన ఇందిరమ్మ అనే లబ్ధిదారులు స్లాబ్ వరకు ఇంటిని నిర్మించింది. దీంతో గవర్నమెంట్ నుంచి రావాల్సిన మూడో బిల్లు రెండు లక్షల కోసం పంచాయతీ కార్యదర్శి ఏఈ ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేశారు. అయితే ఈ టెక్నికల్ సమస్యల వల్ల ఇందిరమ్మ ఖాతాలో నాలుగు లక్షలు జమ అయినట్లు మొబైల్కు మెసేజ్ వచ్చింది. అధికారులు అప్ర అప్రమత్తమై ఆ ఖాతాను హోల్డ్లో పెట్టి అదనంగా జమ అయిన రెండు లక్షలను ప్రభుత్వ ఖాతాలోకి జమ చేయించుకున్నారు. అదే గ్రామానికి చెందిన మరో లబ్ధిదారు లబ్ధిదారులకి ముచ్చింపల్లి గ్రామీణ బ్యాంకులో అకౌంట్ ఉంది. దీన్నే ఆమె ఇందిరమ్మ యాప్లో నమోదు చేసుకుంది. ఇంటి నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం నుంచి సాయం కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. అయితే ఆమె మహిళా సంఘంలో అప్పు చెల్లించలేదని బ్యాంక్ అధికారులు ఆ ఖాతాను హోల్డ్లో పెట్టారు. దీంతో ఆమె ఖాతా సరిగా లేదని మొబైల్కి సమాచారం వచ్చింది. ఆమె మళ్ళీ బ్యాంక్ వెళ్ళి ఖాతాని హోల్డ్ నుంచి తీయించుకోవాల్సి వచ్చింది. కాశీపేట మండలం కోమటి చేనుకు చెందిన మరో లబ్ధిదారుడు నెల రోజుల క్రితం ఇంటి నిర్మాణాన్ని బేస్మెంట్ వరకు పూర్తి చేశాడు. అయితే పనులు మొదలుపెట్టే ముందు మచ్చింపల్లి గ్రామీణ బ్యాంక్ ఖాతాను నమోదు చేసుకున్నాడు. కానీ ఆ అకౌంట్కి ఈకేవైసీ చేయించలేదు. దీంతో డబ్బులు జమ కాలేదు. దీని గురించి బ్యాంక్ అధికారులను అడిగితే సమస్య ఏంటో తెలిపారు. అప్పుడు సదరు లబ్ధిదారు తనకున్న పోస్టాఫీస్ ఖాతాకు ఈకేవైసీ ఉందని చెప్పాడు. కానీ ఆ ఖాతాలో డబ్బులు జమ అయ్యే పరిస్థితి పరిమితం తక్కువగా ఉంది. చివరకు చేసేది లేక వేరే బ్యాంక్ బ్యాంకులో కొత్త ఖాతా తెరవాల్సి వచ్చింది. ఇలా చాలామంది లబ్ధిదారులు ఈకేవైసీ, ఇతర సాంకేతిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.